హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel infoBrain Telugu. ఇవాళ వీడియోలో ఇండియన్ హిస్టరీకి సంబంధించిన కొన్ని బిట్స్ అయితే చూద్దాం. ఒక్కొక్క యూనిట్కి సంబంధించిన కొన్ని బిట్స్ నేను షేర్ చేస్తాను. సో క్వశ్చన్ టు ఆన్సరే ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ ఏమి ఉండదు. ఎందుకంటే మీరు ఆఫ్టర్ ఒక యూనిట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇది మీరు ప్రాక్టీస్ టెస్ట్లా అయితే ట్రై చేయండి, మీకు కొంచెం రివిజన్ లాగా అవుతుంది, మీకు యూస్ఫుల్ అవుతుంది. సో డైరెక్ట్ క్వశ్చన్ టు ఆన్సరే ఉంటుంది ఇందులో. అంటే టోటల్గా ఒక యూనిట్ చదువుకున్నాక మనకు ఆ యూనిట్ నుంచి వచ్చే క్వశ్చన్స్ ఏ టైప్స్ ఉంటాయి, మనం ఎంత చదువుకున్నాం అన్నది ఒక అవగాహన అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. చూడండి, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి భారతదేశ చరిత్రకు ముఖ్య ఆధారములు ఏవి? ఇది వచ్చేసి ఫస్ట్ యూనిట్ చారిత్రక ఆధారములు, చరిత్రకు సంబంధించి ఉంటుంది కదా, అందులో ఫస్ట్ యూనిట్కి సంబంధించిన కొన్ని బిట్స్ అయితే ఇవాళ షేర్ చేస్తాను, చూడండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశ చరిత్రకు ముఖ్య ఆధారాలు ఏవి? 1 లిఖిత లేక వాగ్మయ ఆధారములు, 2 అలిఖిత లేక పురావస్తు ఆధారాలు. నెక్స్ట్ వన్, ఆర్యుల తొలి చరిత్రను తెలుసుకొనుటకు ముఖ్య ఆధారం ఏది? ఋగ్వేదం. 3 చారిత్రక ప్రాధాన్యం గల గ్రంథములలో ముఖ్యమైనది ఏది? కౌటిల్యుని అర్థశాస్త్రం. 4 భారతీయ చరిత్ర సంస్కృతిని గూర్చి తెలుసుకొనుటకు సహాయపడిన ఆధారములలో రెండో స్థానంను ఆక్రమించినది ఏమిటి? పురావస్తు ఆధారాలు. 5 పురావస్తు ఆధారములను ఎన్ని రకాలుగా విభజించవచ్చు? అవి ఏవి? 3 రకాలుగా విభజించవచ్చు. అవి 1 శాసనములు, 2 నాణెములు, 3 చిహ్నములు లేక శిథిలములు. ఆరవది, భారతదేశ చరిత్రకు ఆధారాలైన పురావస్తు ఆధారములలో ముఖ్యమైన శాసనములు ఏ భాషలయందు కలవు? బ్రహ్మీలిపి, ఖరోష్ఠిలిపి, పాలీ భాష, సంస్కృతం, తమిళం, తెలుగు. సెవెంత్ వన్, చారిత్రక ఆధారములైన శాసనములు ఎన్ని రకములు? అవి ఏవి? 2 రకాలు. అవి 1 స్వదేశీ శాసనం, 2 విదేశీ శాసనములు. ఎయిత్ వన్, స్వదేశీ శాసనంలో ప్రాచీనమైనవి ఏవి? అశోకుని శిలాశాసనం. నైన్త్ వన్, శాసనంల వలె చరిత్రకు అమూల్యమైన మరొక ఆధారముల దగినవి ఏవి? నాణెములు. టెన్త్ వన్, భారతదేశంలో ఎవరితో నాణెముల యుగం ఆరంభమైనది? ఇండో బ్యాక్ట్రియన్ గ్రీకు రాజులతో నాణెముల యుగం అనేది ప్రారంభమైంది. 11 వేదకాలంన ఉపయోగించిన నాణెములేవి? నిష్క, శతమాన, సువర్ణ, కార్షపన. నిష్క, శతమాన, సువర్ణ, కార్షపన నాణెములు వేదకాలంలో ఉపయోగించబడినవి.
12. భారతదేశ చరిత్రకు ఆధారములైన సుప్రసిద్ధ ఇతిహాసములేవి? మహాభారతం, రామాయణం. 13. ఆర్యులు మన దేశంనకు ఎట్లు వలస వచ్చినారో తెలియజేయు శాసనం ఏది? బోగజ్కోయి శాసనం. ఆర్యులు మన దేశానికి ఎట్లా వచ్చినారో తెలియజేయు శాసనం బోగజ్కోయి శాసనం. 14. పురావస్తు సముదాయకములు ఏవి? భవన శిథిలములు, వాడిన పాత్ర సామాగ్రిలు, ఆయుధములు, శిల్పములు, చిత్రలేఖనం. 15. దక్షిణ భారతదేశంన ఆర్యుల సంస్కృతి వ్యాపించిన విధంను తెలియజేసింది ఏంటి? రామాయణం. శాసనములను ముఖ్యంగా వేటిపైన చెక్కుదురు? రాళ్ళు, స్తంభములు, రాగి, ఇత్తడి లోహములు, గుహలపైన ఈ శాసనాలన్నిటివి చెక్కుదురు. 17వది, శాసనములు సాధారణంగా ఏ విషయములపై ఉండెను? విజయయాత్రలు, సంస్కరణలు మొదలగునవి. 18. పూర్వం రాజులచే ముద్రించబడిన నాణెములకు ఏ ఏ లోహములను ఉపయోగించినారు? బంగారం, వెండి, రాగి. 19. మొట్టమొదటగా నాణెముల ముద్రణ భారతదేశంలో ఎప్పటి నుంచి వచ్చెను? అశోకుని తర్వాత నుంచి ముద్రణ అనేది వచ్చింది. 20. నాణెములను బట్టి ఏ కాలంనకు ఆ నాణెములు చెందినవో ఎలా చెప్పుదురు? నాణెములపై ఉన్న భాష, లిపి, స్వరూపములను బట్టి అది ఏ కాలం నాణెమో చెప్పుదురు. నెక్స్ట్ వన్, నాణెం యొక్క స్వరూపం, లోహం, కళను బట్టి ఏం తెలుసుకోవచ్చును? ఆనాటి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నవో ఆ నాణెం యొక్క రూపాన్ని, లోహంని బట్టి, ఆ కళను బట్టి తెలుసుకోవచ్చు. 22. చరిత్ర యొక్క పూర్వయుగంను ఏ విధంగా కనుగొనటం జరిగింది? పురావస్తు సంపదను బట్టి చరిత్ర యొక్క పూర్వయుగాన్ని కనుక్కోవడం అనేది జరిగింది. 23. ఏ ఏ పీఠికములను త్రిపీఠకములు అంటురు? వినయ, సుత్త, అభిధమ్మ. 24. ముద్రా రాక్షసం అనే నాటకం ఎవరిచే రచించబడెను? విశాఖదత్తుడిచే రచించబడెను. భారతదేశం వివిధ జాతుల చోద్యమైన ప్రదర్శనశాల అని ఏ చరిత్రకారుడు అన్నాడు? విఏ స్మిత్. 26. రెండవ చంద్రగుప్తుని కాలంలో భారతదేశాన్ని సందర్శించి చైనా యాత్రికుడు ఎవరు? ఫాహియాన్. విష్ణు పురాణం ఏ రాజుల చరిత్రను తెలియజేయను? మౌర్య రాజుల చరిత్రను తెలియజేయను. 28. కళింగ చక్రవర్తి అయిన ఖారవేలుని విజయములను సూచించు శాసనం హతిగుంఫ శాసనం. నెక్స్ట్ వన్, వేద సాహిత్యంలో ప్రఖ్యాతిగాంచిన 4 వేదములు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. భారతదేశాన్ని ఏ పర్వత శ్రేణులు ఉత్తర దక్షిణ భారతములుగా విభజించినవి? వింధ్య పర్వత శ్రేణులు.
సో ఇది ఫస్ట్ యూనిట్కి సంబంధించిన బిట్ బ్యాంక్. మీకు అయితే యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. అయితే మాత్రం తప్పకుండా వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. So ఇలా మనం హిస్టరీకి సంబంధించిన అన్ని యూనిట్స్పై బిట్ బ్యాంక్స్ అనేవి నేనైతే షేర్ చేస్తాను అనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేసి నాకు కొంచెం మోటివేషన్ అయితే ఇవ్వండి. Thank you.